డైరెక్టర్ Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా 43 రోజుల పాటు కలెక్షన్లతో దుమ్ము లేపింది. లాస్ట్ వీక్ బాక్సాఫీస్ దగ్గర చాలా సినిమాలు రిలీజ్ అయినప్పటికీ ఆ ప్రభావం kalki సినిమా కలెక్షన్ల పైన ఏమాత్రం పడలేదని చెప్పాలి. మరీ ముఖ్యంగా kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర 42వ రోజు కన్నా వర్కింగ్ డే అయినప్పటికీ కూడా 43వ రోజే ఎక్కువ కలెక్షన్లు సాధించింది. బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి ఉన్న లాంగ్ రన్ ఈవెన్ రాజమౌళి బాహుబలి సినిమాకి కూడా సాధ్యం కాలేదు. మన తెలుగు సినిమా వర్గాలు సైతం kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్ల కలెక్షన్లు సాధిస్తుంది అని రిలీజ్ అయిన తర్వాత భారీ అంచనాలే వేశారు. కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ని దాటేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 1200 కోట్ల ఎపిక్ మార్క్ ని టచ్ చేసింది ఈ సినిమా. మరికొన్ని రోజుల్లో kalki సినిమా టీం 1200 కోట్ల గ్రాస్ కలెక్షన్ పోస్టర్ ని కూడా రిలీజ్ చేయబోతోంది. వర్కింగ్ డేస్ లో ఇప్పటి వరకు దిమ్మ తిరిగే కలెక్షన్ సాధించిన kalki సినిమా ఈ వీకెండ్ కి కూడా మరోసారి ప్రపంచ బాక్సాఫీస్ మొత్తాన్ని kalki సినిమా షేక్ చేయబోతోంది. ఇంకా ఇప్పటి వరకు ఈ సినిమా సాధించిన కలెక్షన్ ఒకసారి పరిశీలిస్తే నైజాం లో 96, సీడెడ్ ఏరియాలో 23, ఉత్తరాంధ్రలో 21.76, ఈస్ట్ గోదావరి 12.48, వెస్ట్ గోదావరి 9.64, గుంటూరు ఏరియాలో 11.84, కృష్ణా జిల్లాలో 11.48, నెల్లూరులో 3.35. ఇంకా మన టూ స్టేట్స్ లో ఈ సినిమా ఇప్పటి వరకు 196 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 37, తమిళనాడు 23, కేరళ 13, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 151.46, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 132.46 షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 558 కోట్ల షేర్ ని సాధించేసింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 170 కోట్ల ప్రాఫిట్స్ ని సాధించేసింది. అంతేకాకుండా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా బ్లాక్ బస్టర్ కలెక్షన్లతో లాంగ్ రన్ ని కంటిన్యూ చేస్తే మరో తిరుగులేని రికార్డుని టచ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినిమాల రికార్డులన్నీ బ్రేక్ అవ్వడం మాత్రమే కాకుండా బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క స్టార్ హీరో కూడా టచ్ చేయలేని ఎపిక్ లాంగ్ రన్ రికార్డుని మన డార్లింగ్ Prabhas kalki సినిమాతో క్రియేట్ చేశారు. kalki సినిమా క్రియేట్ చేసిన ఈ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.